గోగ్రహణ సమయంలో తన సారథిగా ఉన్న ఉత్తర కుమారుడితో అర్జునుడు కౌరవ యోధులను పరిచయం చేస్తాడు. ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు, కర్ణుడు, దుర్యోధనుడు, భీష్మ పితామహుల జెండలను వివరిస్తాడు. మహాభారతం పంచమ వేదం. ఇందులో విరాట పర్వంలో కౌరవులు విరాటరాజు గోవులను అపహరిస్తాడు. వాటిని విడిపించేందుకు అజ్ఞాతవాసములో ఉన్న పాండవులు గడువు ముగియడంతో కౌరవులతో యుద్ధానికి సిద్ధమవుతారు. ధర్మరాజు విరాటరాజులతో కలిసి ఒక పక్కకు వెళ్ళగా అదే సమయంలో మరో పక్క నుంచి గోవులను అపహరిస్తారు. పాండవులు అజ్ఞాత సమయంలో ఉన్నప్పుడే వారిని గుర్తించి తిరిగి అజ్ఞాతవాసానికి పంపించాలన్నది కౌరవుల కుయుక్తి. అయితే అప్పటికే అజ్ఞాతవాస గడువు ముగియడంతో దుర్యోధనుని పాచిక పారలేదు. ఆ రోజులలో యోధులు తమ రథాల మీద ప్రత్యేకమైన పతాకాలను కలిగి ఉండేవారు. మహాభారత యుద్ధ సమయంలో సాక్షాత్తు ఆంజనేయస్వామి అర్జున రథంపై ఉన్న కేతనములో ఉంటారు. అందుకే కపిధ్వజంగా పిలుస్తారు. ఇక తన సారథిగా ఉన్న ఉత్తర కుమారుడితో అర్జునుడు కౌరవ యోధులను పరిచయం చేస్తాడు. ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు, కర్ణుడు, దుర్యోధనుడు, భీష్మ పితామహులను వారి రథాలపై ఉన్న జెండాల గుర్తులను బట్టి పరిచయం చేస్తాడు. Uttarakumara, ఆ బంగారు వేదిక గుర్తుగా ఎగురుతున్న జెండా కలిగిన రథంపై ఉన్నవాడు ద్రోణుడు. పతాకంపై సింహం తోక కలిగిన రథంపై ఉన్నవాడు అశ్వత్థామ. కృపాచార్యుడు బంగారు ఆబోతు జెండా కలిగిన రథంపై ఉన్నాడు. ఆ రథంపై జెండా తెల్లని శంఖకాంతులు ప్రసారిస్తుంది కదా, ఆ రథంపై ఉన్నది కర్ణుడు. ఆ ప్రక్కన ఉన్న రథంపై మనులు కలిగిన పాము జెండా ఉంది కదా, ఆ రథంపై ఉన్నది దుర్యోధనుడు. ఇక తాటి చెట్టు జెండా ఉన్న రథములో ఉన్నది భీష్మాచార్యులు. వీరిని గుర్తుపెట్టుకో. ఇక్కడ జెండాను పలు రకాలుగా చెప్పడం జరిగింది. కనత్, కేతనం, కేతు, ధ్వజం, పతాకం, సిడము అని చెప్పారు. యుద్ధంలో ప్రతి వీరులను గుర్తించుకునేందుకు కేతనం అనేది కీలకం. దీన్ని ఇందులో చెప్పడం జరిగింది. జెండాను బట్టి ఆ రథంలో ఎవరు ఉన్నారన్న విషయం తెలుస్తుంది. తద్వారా సమవుజ్జీవులతో పోరాటం ఉంటుంది. ద్రోణుడి రథంలో మొదలుపెట్టి భీష్మాచార్యుల రథంతో పరిచయాలు ముగించారు. అంటే తొలుత గురువునకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో తెలుస్తుంది. మరో పక్కగా కౌరవసేనకు ద్రోణ భీష్ములు పెద్ద దిక్కులు. వీరి మధ్య దుర్యోధనుడు సురక్షితంగా ఉన్నాడన్న అంశం అవగతమవుతుంది మనకు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.